ఇదిగోండి, ఇలా అయితే లో బాగా ఎక్కువ వాళ్ళకి నిర్మించడానికి వాళ్ళకి ఇప్పుడే. అలాగే ఇక్కడ కూడా చూడండి. ఫ్రెండ్స్, welcome to మా ఊరి ముచ్చట్లండి. మనం అయితే ఇప్పుడు మన iconic towers and high court దగ్గర జరుగుతున్న పనులు అయితే చూద్దామండి. ఈ అలాగే ఇక్కడ అనేవి రాడ్స్ అనేవి తీసేస్తున్నారు అనమాట. మనకి ఆల్రెడీ ఇంతకుముందు రాడ్ బెండింగ్ వర్క్ చేసినవే ఈ వాటర్లో పాడైపోవడం వల్ల దాన్ని అయితే తీసేస్తున్నారండి. ఒకసారి మనం మొత్తం ఈ హైకోర్టు దగ్గర దేన్ని తీసేస్తున్నారు, ఏంటి, ఏమేమి ఉన్నాయి, ఏంటి అనేది క్లారిటీగా చూద్దామండి. అలాగే ఐకానిక్ టవర్స్ దగ్గరికి కూడా వెళ్ళి మనం చూద్దాం ఈ వీడియోలో. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే మనం ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నామండి. ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఫ్రెండ్స్, మనం అయితే ఎప్పుడు ఇటువైపు వచ్చి చూడలేదన్నమాట మనం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి టెంపరీ హైకోర్టు అండి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇదిగోండి, మనకి లోపల ఇది మనకి ఐరన్ పరంజా సెట్ చేసే అయితే తీసుకెళ్తున్నారండి రాడ్స్ని అయితే. అలాగే ఇక్కడ రాడ్ ఇక్కడైతే సిమెంటరీ చేసే ఉందండి ఈ మూడు పిల్లర్స్కి మంచిగా. ఇక్కడైతే ఇంకొక పిల్లర్ కూడా కనిపిస్తుంది చూడొచ్చు. ఇది ఫ్లోర్ అనేది కనిపిస్తుందండి చాలా వెడల్పుగా. ఈ వాటర్ మొత్తాన్ని తోడేసిన తర్వాత ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఆల్రెడీ అప్పట్లో చెప్పా కదండి, మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలోనే తెలుసుకున్నాం. అప్పట్లో చేసిన ఈ రాడ్డింగ్ వర్క్ పాడైపోయిన దాన్ని అయితే తొలగిస్తున్నారండి అటువైపు. ఇక్కడైతే సిమెంటరీ చేసిందనమాట. అలాగే ఆ చివరి చూసుకుంటే అది ఇంకా సిమెంటరీ చేయలేదండి, అది మొత్తాన్ని పూర్తిగా తొలగిస్తున్నారు. ఒకసారి వెళ్ళి చూద్దాం అటువైపు కూడా వెళ్ళి మనం. అలాగే ఇక్కడ కూడా చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. కొంచెం ముందుకు వచ్చామండి. చూస్తున్నారు కదా, ఈ రాడ్స్ని అయితే తీసేస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, ఈ పనులు అయితే మొదలు పెడుతున్నారండి మొత్తం. మనం అటువైపు వెళ్ళి చూద్దాం. అక్కడ చూస్తున్నారు కదా, అవైతే మొత్తంగా రిమూవ్ చేస్తున్నారు, రాడ్స్ని అయితే తీసేస్తున్నారండి. మీరు ఇక్కడ నుంచి చూసుకుంటే అక్కడ చూస్తున్నారు కదండి, ఆ ఐరన్ రాఫ్ట్ ఫౌండేషన్ కోసం వేసిన ఐరన్ మొత్తాన్ని తొలగిస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక క్రేన్ అయితే తీసుకొచ్చారనమాట. మొత్తాన్ని తొలగించేశారు. ఆ చాలా వరకు తొలగించారండి, చూడొచ్చు మీరు.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం అయితే ఐకానిక్ టవర్స్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ మీకు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూపిస్తానండి. అలాగే ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. కొంచెం వర్షం అయితే పడిందండి ఇప్పుడే ఒక్కసారిగా. సరే ఈ వీడియో అయితే చూసేయండి. ఐకానిక్ టవర్స్ దగ్గర చూసుకుంటే ఈ బురద మొత్తం తీసేసిన తర్వాత మనకి కొత్త పిల్లర్స్ కూడా కనిపిస్తున్నాయండి. టవర్ చుట్టూరు చూడొచ్చు. ఇక్కడ కొత్తగా మనకి సిమెంట్ ఫ్లోర్ కనిపిస్తుంది, అలాగే ఈ పిల్లర్స్ కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదండి, మొత్తం ఈ సైడ్ వాల్కి నిర్మించడానికి ఆ రాడ్ వర్క్ ఎలా ఉంది ఏంటి అనేది వర్కర్స్ కూడా చూడొచ్చండి మీరు. ఈ పనులు అనేవి చేస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ ఒక జేసీబీ అయితే ఉంది. ఈ లోపల పనుల కోసం అయితే దిగుతుంది అనమాట లోపలికి ఇప్పుడే. అలాగే ఈ టవర్ నెంబర్ వచ్చేసి ఐదు అండి. ఈ ఐదు దగ్గర చూడొచ్చు మీరు, ఈ వర్కర్లు అనేవి అనేవాళ్ళు పనులు చేస్తున్నారండి. ఈ రాడ్డు సరి చేయడం కోసం అయితే ఈ ఐరన్ పరంజా మళ్ళా బిగిస్తున్నారు అనమాట. చూడొచ్చు మీరు. అలాగే వాళ్ళు ఈ టవర్ నెంబర్ ఐదు వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు చేస్తున్నారు కదండి, వాళ్ళకి సంబంధించిన వర్కర్ షెడ్లు అయితే ఇక్కడ నిర్మించుకుంటున్నారండి. అలాగే వాళ్ళది రెడీమిక్స్ ప్లాంట్ కూడా ఇక్కడే నిర్మించారనమాట ముందు వైపే. ఇవి మొత్తం ఎన్సీసీ వాళ్ళ కాలనీ లాగైతే రూపొందిస్తున్నారండి వర్కర్ల కాలనీ కోసం. అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు, లోపల వర్కర్లు అయితే కొంచెం హడావుడిగానే పనులు అనేవి మొదలు పెట్టారండి. అలాగే మనం అటువైపు వెళ్ళి చూద్దాం ఒకసారి. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. వీళ్ళు ఏంటంటే అండి, ఈ సైడ్ మనకి ఆల్రెడీ కాంక్రీట్ పిల్లర్స్ అనేవి కనిపిస్తున్నాయి కదండి, దాని మీద పేరుకుపోయిన మట్టిని అయితే శుభ్రం చేస్తున్నారు అనమాట వీళ్ళు ఇక్కడ మొత్తం. అది మిషనరీతో అవ్వదు కదండి అలా శుభ్రం చేయడం. ఈ ముందున్న బురదని వీళ్ళు తీసేస్తే దాని తర్వాత వాటర్ అనేది కొట్టేసి మంచి నీట్గా కనిపించేటట్టు అయితే చేస్తున్నారు. అక్కడ చేశారు, మనకు ఆల్రెడీ కనిపిస్తుంది. ఆ చివర రెండు పిల్లర్స్, ఆ మూడు పిల్లర్స్ కూడా చూసారా, చాలా బాగా కనిపిస్తున్నాయి. అవి చేశారండి, అలాగా క్లీన్ చేశారనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా అలానే చేస్తున్నారు. ఇక్కడేమో ఈ లోపల నుంచి వే నిర్మించారు కదండి, లారీలు ఈ ట్రక్స్ వెళ్ళటం కోసం. దానికి సంబంధించి ఈ పైన మట్టి అయితే ఇక్కడ పోసారు కదండి, దీన్ని అయితే ఈ ట్రాక్టర్లో అనేది తీసుకెళ్తున్నారు అనమాట. తీసుకెళ్ళి మనకి ఆ ఎన్సీసీ కాలనీలో ఎక్కడైతే సమాంతరంగా లేదో అక్కడ పోసి మంచిగా ఫ్లోర్ లాగా అయితే చేస్తున్నారు. ఈ మట్టిని అలా ఉపయోగిస్తున్నారండి.
ఇంకా పదండి మనం అటు వెళ్ళి చూసేద్దాం ఒకసారి. చూడండి, ఇక్కడ మనం వచ్చేసి ఇది టవర్ నెంబర్ ఫోర్ అండి. ఈ రాడ్లు రిమూవ్ చేసే పని అయితే కొంచెం స్పీడ్గానే సాగుతుందండి. మనకు హైకోర్టు దగ్గర కూడా ఈ ఏంటంటే అండి, ఈ కాంక్రీట్ వర్క్ అయినవన్నీ బాగానే ఉన్నాయండి. ఈ రాడ్ వర్క్ అయినాయి, రాడ్ వర్క్ అయ్యి ఐరన్ వర్క్ అయ్యి ఆగిపోయినాయి, కొంచెం డ్యామేజ్ అయినాయి. వాటినైతే పాపం మళ్ళా మొత్తంగా తీస్తున్నారండి. ఈ రాడ్స్ అన్నీ రిమూవ్ చేస్తున్నారు, తీసేయడం జరుగుతుందన్నమాట. చూడొచ్చు, మొన్న నేను మీకు చూపించినప్పుడు ఈ పక్కన రాడ్స్ కూడా ఉన్నాయి. ఆ పెద్ద రాడ్స్ని కూడా తీలా, ఇప్పుడు పెద్ద రాడ్స్ని కూడా చాలా వరకు రిమూవ్ చేశారు, ఇంకా రిమూవ్ చేసేస్తున్నారు అనమాట. ఇదిగోండి అక్కడ తీసుకొస్తున్నారు చూసారా మీరు. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా వరకు తీసేశారండి. మన ఛానల్ ఆల్రెడీ వీడియో పెట్టండి, చూడకపోతే ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలా అయితే రాడ్స్ని ఇలాగైతే తీసుకొస్తున్నారండి, రాడ్స్ని లోపల నుంచి, పెద్ద రాడ్స్ని. ఇదిగోండి ఇక్కడ నుంచి ఐదో నెంబర్ టవర్ దగ్గర ఇప్పుడే జేసీబీ అనేది వచ్చిందండి లోపలికి. మనం ఐదో నెంబర్ టవర్ దగ్గర మొత్తం చూసామండి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇది వచ్చేసి టవర్ నెంబర్ మూడు అండి, చూస్తున్నారు కదా. దీనికైతే ఇప్పుడైతే ఎల్ఎన్టీ వాళ్ళే చేస్తున్నారండి పనులు. ఇప్పుడైతే టవర్ నెంబర్ ఫోర్ మీద ఎక్కువ ఫోకస్ ఉందన్నమాట. ఈ రాడ్ వర్క్ జరిగింది కాబట్టి, ఇదే కాంక్రీట్ వర్క్ జరిగి మనకి డైగ్రేడ్ పద్ధతిలో కూడా ఫౌండేషన్ అనేది పడింది. చూస్తున్నారు కదా చుట్టూరు. ఈ డైగ్రేడ్ పద్ధతిలో కూడా ఇది పర్లేదండి, చాలా వాటికి బాగుంది టవర్ నెంబర్ త్రీ. ఇప్పుడైతే టవర్ నెంబర్ ఫోర్ మీదే ఫోకస్ ఎల్ఎన్టీ వాళ్ళు చేస్తున్నారనమాట. ఎందుకంటే అవి కూడా ఈ రాడ్ వర్కింగ్ జరిగి పాడైపోవడం వల్ల. ఇటువైపు అయితే మనకి కాంక్రీట్ వర్క్ కూడా జరిగింది కాబట్టి కొంచెం అట్లాగా ఆపారండి. ఇటువైపు అయితే జరుగుతున్నాయి. ఇంకా మనం ముందుకి వన్ అండ్ టూ టవర్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం అసలు అక్కడ ఎలా జరుగుతున్నాయి పనులు ఏంటి అనేది. అలాగే మీకు అమరావతిలో జరిగే ప్రతి ఒక్క పని మీద మన ఛానల్లో వీడియో అయితే పెడతానే ఉంటా అండి. అలాగే మీరు చేయాల్సిన ఒక చిన్న సపోర్ట్ వచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే అండి. నాకు సపోర్ట్ చేసినట్టు ఉండిద్ది. ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకైతే దగ్గరలో ఉన్నాం అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో అనేది, మన యూట్యూబ్ ఫ్యామిలీలో అనేది జాయిన్ అయిపోండి.
షాపూర్జీ పల్లోంజీ వాళ్ళైతే మంచి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా ఈ పనుల గురించి, ఈ సేఫ్టీ ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది. టాప్ సిక్స్టీన్ సేఫ్టీ ప్రికాషన్స్ అంటండి ఇవి. ఇవి సైట్లో ఉన్నప్పుడు కన్ఫామ్గా తీసుకోవాలంట. మంచిగా అయితే ఇచ్చారనమాట. ఇలాగే పనులు కూడా జరుగుతున్నాయి అన్నమాట లోపల. చాలా సేఫ్టీగానే వాళ్ళు హెల్మెట్ మొత్తం ధరించే జరుగుతున్నాయి పనులు. మనం అయితే ఇప్పుడు టవర్ నెంబర్ టూ దగ్గరికి లోపలికి వచ్చామండి చూడటానికి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇంకా ఈ సైడు ఇక్కడ ఇంకా బాగా కనిపిస్తుందండి. సైడు ఈ పహ నిర్మించిన వాల్స్ కానీ, వెనక ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి బ్రిడ్జ్ ఒకటి నిర్మిస్తారండి వెనక మళ్ళీ అక్కడ కూడా పనులు చేస్తున్నారు. ఇక్కడైతే ఏంటంటే ఇంతకుముందు మీరు చూసే ఉండొచ్చండి నా వీడియోస్లో, బాగా ఎక్కువగా ఈ రాడ్స్ బెండ్ అయిపోయి ఉండే అనమాట. దాన్ని స్ట్రైట్గా చేసేసి బాగోని పెద్ద పెద్ద రాడ్స్ బెండ్ అయిపోయి ఉండే అనమాట. ఇవన్నీ కట్ చేసేసుకొని నీట్గా చేసుకున్నారు, చూడొచ్చు మీరు. ఇది వెనక గ్రౌండ్ కూడా బాగా క్లియర్ చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ కాంక్రీట్తో నిర్మించిన ఇంకో ఫ్లోర్ కూడా కనిపిస్తుందండి ఇక్కడ కూడా మధ్యలో. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. మనకి ఇంతకుముందు ఇది కూడా కనిపించలేదు అనమాట, ఇప్పుడు బాగా క్లారిటీగా కనిపిస్తుంది. వీళ్ళకి సంబంధించిన ఈ ఐరన్ మెటీరియల్ కానీ, ఇవి ఐరన్ పరంజాలు నిర్మించేవి కానీ, ఇవి మనకి ఇక్కడ అయితే పెట్టుకున్నారనమాట వీళ్ళు. కొంచెం క్లోజ్గా అయితే వచ్చామన్నమాట. అలాగే ఇటువైపు కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా క్రేన్తో ఒక వేలాగైతే రెడీ చేసుకుంటున్నారండి. మనం నెక్స్ట్ వీడియోలో మనం ఐఏఎస్ భవనాలు కనిపిస్తున్నాయి కదండి వెనకమాల, దాని లోపల వరకు వెళ్ళి మీకు చూపిస్తానండి భవనాల దగ్గర ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం. మీరు చేయాల్సింది ఒకటే అండి, మన వీడియో చూసి మన ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తున్నారు కదా, ఇది ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతున్న పనులండి. ఎన్సీసీ కంపెనీ వాళ్ళు, ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు, అలాగే ఈ షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళు చేస్తున్న పనులు ఇవండి. పనులు అయితే కొంచెం వేగంగానే సాగుతున్నాయండి. ఇదే అండి మన వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి. మనం ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి.